హలో, నమస్తే, welcome to our channel Vinni talks. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండేటువంటి నాన్ వెజ్ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. అదేనండి, prawns ఎగ్తో బీరకాయ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని ముందుగా దానిలో పసుపుని యాడ్ చేసుకుని తర్వాత ఎగ్స్ వేసినట్లయితే ఎగ్స్ అనేవి అడుగు పట్టకుండా చాలా మంచిగా ఫ్రై అవుతాయి. ఇవి బాగా వేగాక ఈ ఎగ్స్ తీయకుండానే ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇలా చేసినట్లయితే ఎగ్స్కి ఎక్సెస్ ఆయిల్ ఉండదు. ఇలా వేయించుకుని పక్కకు తీసుకున్న ఎగ్స్ని పక్కన పెట్టుకుని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలానే మనం ఇందులో ప్రాన్స్ని కూడా యాడ్ చేస్తాము. ప్రాన్స్ని ఈ విధంగా క్లీన్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. నేను వీటిలో చూపిస్తున్న విధంగా ఇవి ఆల్రెడీ బాయిల్ చేసిన prawns. వీటి పై భాగంలో బ్లాక్ కలర్లో థ్రెడ్లా ఉంటుంది. ఇది డెఫినెట్లీ క్లీన్ చేయాల్సిందే. ఇది తినడం వలన ఆరోగ్యానికి మంచిది కాదు, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. డెఫినెట్లీ వీటిని క్లీన్ చేయాలి. ఈ ప్రాసెస్ని అయితే అస్సలు స్కిప్ చేయకూడదు. ఎగ్స్తో పాటే prawns కూడా వేయించేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ పీసెస్ని యాడ్ చేసి సరిపడా ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. బీరకాయ అనేది స్వీట్నెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కనుక కారం అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. తర్వాత మనం వేయించుకున్న ఎగ్స్, ప్రాన్స్ని కూడా యాడ్ చేసి తగినంత వాటర్ని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. వాటర్ క్వాంటిటీ అనేది తక్కువగా యాడ్ చేసుకోవటమే మంచిది, ఎందుకంటే బీరకాయలు వాటర్ని రిలీజ్ చేస్తాయి. సో ఒక 1 గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం కర్రీ అంతా దగ్గరికి వచ్చేంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe my channel Vinni talks. Bell ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోలో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.